తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం మూడు నాలుగు వచ్చిన చదువుకుందాం. మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచును చూచున్నప్పుడు మీరున్న స్థలంలో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను. మీకును దానికి దాదాపు రెండు వేల కొల దూరమున ఎడముండవలెను. మీరు వెళ్ళు త్రోవ మీరింత ముందుగా వెళ్ళ వెళ్ళినది కాదు. దేవుని పరిశుద్ధ వాక్యం మనం కూడా దీవించము. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నా. ఆశ్చర్యకరణ దివ్య గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని యేసు ప్రార్థన వేడుకొనుచున్నాం తన ఆమె. ప్రియమైన వాళ్ళారా, మనం చదువుకున్న వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ యెహోషువ ఐదు మోషే చనిపోయిన తర్వాత యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలును ముందు సాగిపోతున్నారు కానా దేశం చేత. వారికి యోర్దాన్ నది అడ్డొచ్చింది. యోర్దాన్ నది రాగానే అక్కడ వారు ఆగిపోయారు. అప్పుడు దేవుడు వారితో సెలవిస్తున్నాడు. ఏమంటున్నాడంటే చూడండి, ఆ యొక్క నాలుగు వచనంలో మన చదివిన నాలుగు వచనంలో, మీరు వెళ్ళు త్రోవ మీరెంత ముందుగా వెళ్ళినది కాదు. మీరు వెళ్ళు త్రోవ మీరెంత ముందుగా వెళ్ళినది కాదు. వెళ్ళు త్రోవ అనగా భవిష్యత్తు. ఇక భవిష్యత్తులో మీ భవిష్యత్తు మీకు తెలియదు. అంటే భవిష్యత్తు వెళ్ళు త్రోవన ఇక ముందు భవిష్యత్ మార్గం మీకు తెలియదు. మన భవిష్యత్తు వాళ్ళకి తెలియదు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటిలో మనం ఎరిగిన మార్గం, తెలిసిన మార్గం. కాబట్టి ఆ మార్గం వెళ్ళకండి. ఇక మీరు వెళ్ళు వారికి నూతన మార్గం కనాను వెళ్తున్నారు. యోర్దాన్ నది దాటగానే ఇక నూతన మార్గం మీకు లభిస్తుంది అని దేవుడు భవిష్యత్తు మాట్లాడుతున్నారు. మన భవిష్యత్తు మనకు తెలియదు. అందరూ భవిష్యత్తు తిరిగి దేవుడు సమర్పించాం మనము. కాబట్టి ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో మనం సమర్ప ప్రభువు సమర్పించున్నాం. ఆ నది దాటాలంటే వారికి కొంత సిద్ధపాటు అవసరం. దేవుడు చెప్తున్నారు, మందస్సు వెంబడి వెళ్ళండి అంటున్నారు. మందస్సు వెంబడి ఇక్కడ మందస్సం వెంబడినప్పుడు మందస్సంలో ఏమేమి ఉన్నాయి? మూడు వస్తువులు ఉన్నాయి. మరి హెబ్రీ తొమ్మిది నాలుగులో ఆ మూడు వస్తువులు ఏమంటే, ఒకటి మన్నాగల బంగారు పాత్ర, రెండవది అహరోను చిగురించిన కర్ర, మూడవది నిబంధన పలకను. పది ఆజ్ఞలు అందులో ఉన్నాయి. దాన్ని వెంబడించమన్నారు. మన్నా మన్నాగల బంగారు పాత్ర అంటే బంగారు పాత్ర ఆహారం చెడిపోదు, అందులో మన్నాహారాన్ని అందులో ఉంచారు. రెండో చిగురించిన అహరోను కర్ర. అహరోను కర్ర అంటే మన్నా బంగారు పాత్ర మన్నా జీవాహారం నేనే అంటున్నా. యోహాను సువార్త ఆరు నలభై ఏడు చెప్పిన ప్రకారంగా మీ పితరులు అర మీ పితరులు అలా అరణ్యంలో మన్నాను తిని చనిపోయారన్నారు. నేను ఆహారం, నేనే జీవాహారం అంటున్నారు. కాబట్టి ఎప్పుడేమైనా ఉన్నారా మీరు చనిపోరన్నారు యేసుప్రభు. అది మన్నా ఆశ. రెండవదిగా ఆహారం చిగురించిన కర్ర. పన్నెండు మంది ఇశ్రాయేలు పన్నెండు గోత్రం వారు మోషేను వాదిస్తున్నారు, మేము యాజకులు, మేము మేము దేవుడు మేము దేవుడు చేయగలం, మాకు జ్ఞానం ఉంది, వారు వారు లేవీయులు మాత్రమేనా అని మరి ఆలోచిస్తున్నారు. ఆ సమయంలో మోషే దేవుడు మొరపెట్టారు. మో మోషేతో దేవుడు ఇట్లా సెలవిస్తున్నారు. సంఖ్యాకాండం పదిహేడు అధ్యాయం చదువుకున్న ఒకటి ఎనిమిది వరకు చూసినట్టయితే అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, పన్నెండు కొత్త పన్నెండు ఎండు కర్ర తీసుకొచ్చి ఆ ప్రత్యేక గుణాన్ని ప్రత్యేక గుణాలు పెట్టారు, ప్రత్యక్ష గుణాల్లో పెట్టాను. అయితే పన్నెండు ఎండుకర్రలు వారి గోత్ర పేరు రా, గోత్రకర్త పేరు. మరి లేవి గోత్రం వారి కర్ర పైన అహరోను పేరు రా అని చెప్పారు. ఆ పన్నెండు ఎందుకు పన్నెండు ఎర్ర ఎండు కర్రలు అక్కడ ఉంచారు దేవుని మందిరంలో. అప్పుడు మోషే వెళ్ళి చూసినప్పుడు అహరోను కర్రట సంఖ్యాకాండం పదిహేను ఎనిమిదో వచనంలో ఇటు వ్రాయబడింది, అహరోను కర్ర చిగిరించి పుష్పించి బాదం పండగలదైన. ఎంత అద్భుతం చెప్పారు, గమనించారా? ఎండు కర్ర చిగిరించిందని. మరి దీని ద్వారా మనకు మన ఆత్మీయత ఏం బోధిస్తున్నాడంటే, మీ ఆత్మీయ జీవితం చిగిరించాలి, కుటుంబాన్ని వర్ధిల్లాలి అని దేవుని ఉద్దేశం. తద్వారా దేవుని కొరకు చిగిరించాలి, ఫలించాలి, ఆత్మఫలములు ఇవ్వాలి, ఆ దేవుని యొక్క ఉద్దేశం. అందులో మన కుటుంబాలన్నీ ఆశీర్వదించబడాలి, ఆ దేవుని యొక్క ఉద్దేశం. మనం సాగిపోతున్నాం. యోర్దాను అడ్డొచ్చింది. యోర్దాను మరణం అని అర్థం.
యోర్దాన్ దాటితేనే వారు కానాన్ని ప్రవేశించారు. మనం మరణం అనే నది దాటినప్పుడే నూతన కానాన్ని ప్రవేశించాలి, పరలోక రాజ్యం. ఈ మరణం అనేది అడ్డొచ్చింది మనం, మరణం అనే నది అని అర్థం. ప్రియమైనటువంటి వారు, ఇప్పుడు రాకడైతే ఇలాగే సజీవం వెళ్ళగలం వాళ్ళు ప్రభుదని మా పార్పు మహిమ మహిమదేహం ఉందని నేనే రానా మరి మరణం అని దాన్ని దాటాలి, దాటుకుని అక్కడ మనం చేరాలి. కాబట్టి మనం సిద్ధపాటు అవసరం. మందసాన్ని వెంబడించాలి అంటే మందస్సు దేవుని ప్రత్యక్షత, అంటే దేవుని వెంబడి చేశారు వెంబడించాలని అంటాను. రెండోది మన జీవితం చిగురించాలి, ఆహారంగా చిగురించాలి. మూడవదిగా నిబంధన పలకలు పది ఆజ్ఞలు ఉన్నాయి. మన జీవితంలో దేవుని అనుసరి ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ముందుకు బయలుదేరాలి. విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఆ నూతన కానాన్ని మనం చేరగలం. అని పేరున్నారా? ఈ గొప్ప నగ్న సంతని మనం గుర్తెరగాలి. అంతేకాకుండా మరి ఒక విషయం కూడా వెళ్తే సిద్ధపాటు అవసరం. మొదలు వెంబడించాలి. రెండోది పరిశుద్ధపరచాలని, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచాలి. ఐదో వచనంలో మన చదివిన భాగంలో యెహోషువ మూడు ఐదులో మిమ్మల్ని మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచాలని అంటున్నా. మన పరలోకం పరిశుద్ధుడు. దేవసేన పథకం నలభై నాలుగులో నేను మీ దేవుడు యెహోవాను పరిశుద్ధుడు, కానీ పరిశుద్ధుడు ఉండాలంటున్నా. హెబ్రీ పన్నెండు పద్నాలుగులో అందరితో సమాధానం ఉండండి అంటున్నా. ఈ నూతన సంవత్సరంలో విరోధాలు పెంచుకోకుండా అందరూ సమాధానం ఉండంటున్నా. సమాధానం ఉండండి. మరి మాట వాళ్ళంటే పరిశుద్ధత కలిగి ఉండండి. పరిశుద్ధత లేకుండా పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభు చూడడు చూడడు అంటున్నా. పరలోక రాజ్యం పరిశుద్ధతే అవును పేర మన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుతారు. పాపాల స్థానం లేదు. లూసిఫర్ దేవదత్త మొదటి దేవదత్తే. ఎప్పుడైతే పాపం చేశాడో అది నరికివేయబడ్డాను, అక్కడ స్థానం పోగొట్టుకున్నా. దేవునితో సమానం కూడా అనుకున్నా అనుకున్నా యెషయా పద్నాలుగు పన్నెండులో దేవునితో సమానం కూడా అనుకున్నారు, కానీ నరికివేయబడ్డారు. ఎందుకంటే పరలోక రాజ్యం పరలోక రాజ్యంలో పాపాల స్థానం ఉన్నాయి. అందుకే ఆ విధంగా మరి ప్రకటన మనం చూస్తున్నాం. ప్రకటన ఒక శ్రేష్టం not drivers ఇరవై ఒకటో ఇరవై ఇరవై ఏడో అంటున్న ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఏడు చూడండి.
గొర్రెపిల్లకి జీవగ్రంథముందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశించరు. కానీ నిషిద్ధమైన ఏదైనా అసహ్యమైన దానిని అబద్ధమైన దాన్ని జరిగించే వాడైనా దానిలో ప్రవేశ ప్రవేశమున ప్రవేశం. మనో గ్రంథంలో పరిశుద్ధత కాపాడి మందస్సు దగ్గర యోర్దాను నది దగ్గర వాళ్ళు సిద్ధపాటు అవసరం. నది దాటాలంటే ఏమి సిద్ధపాటు అంటే ఒకటి మనసాన్ని వెంబడించాలి, అంటే ప్రభువుని వెంబడించాలి. రెండవదిగా మిమ్మల్ని పరిశుద్ధపరచాలి. పరిశుద్ధి లేకుండా ప్రభు ఉంచుంటు. మనో గ్రంథం పరిశుద్ధత, మన పరిశుద్ధంగా జీవించి ప్రభు మహిమర్చి కనపరిచి ఆ మహామహిమనానికి సిద్ధపడి ఆ ద్వారా జీవించేవాడు. ఆ నిత్యత్వ వాడు శాస్త్రం ఆత్మతన్ని సహాయం చేసి సిద్ధపరచును కాక ఆమె ప్రార్థన చేస్తున్నాం. ప్రభా దాయమైన స్తోత్రం. ఇంతవరకు మాత్రం అద్భుత ఆశ్చర్యతగా వీరు ఈ వాక్య సంధి వినిపించేస్తున్నాను. అందరూ వాక్యం పరిమజేయండి ప్రభా. విద్యను ప్రత్యేకంగా దీవించండి. నూతన దీవెన కుమ్మరించి నూతన ఆశలు కుమ్మరించు యేసు ప్రభు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు తండ్రైన దేవుని యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం చేరి మనందరి మన మన ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.